కీర్తిశేషులు 1990లో చనిపోవడం జరిగింది. చింతకుంట ధర్మరాజ్ గుప్తా.
చింతకుంట ధర్మరాజ్ గుప్తా వీళ్ళ నాన్న ఎవరైతే ఫస్ట్ స్టార్ట్ చేసారో గోల్ Hanuman టెంపుల్ తనే. సార్ మీ పేరు చెప్తారా?
నా పేరు చింతకుంట రవీంద్ర కుమార్ గుప్తా అండి. మేము ఇద్దరం బ్రదర్స్, నేను చిన్న ఆయనని.
ఓకే. జై శ్రీరామ్, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, welcome back to our channel. నేను మీ హరీష్, మీరు చూస్తుంది Harish Dubai vlogs. సో ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చిన. వీడియో టాపిక్ ఏంది, వీడియో ఏంది అని అంటారా? మన నిజామాబాద్లో ఉన్న గోల్ Hanuman టెంపుల్ అంటే చిన్నపిల్లల నుంచి పడితే పెద్దోళ్ళు పండు ముసలోళ్ళకైనా హనుమంతుడు గుడి తెలియదు అని చెప్పేసి అని అయితే అట్లేం లేదు నిజామాబాద్లో, అంత మంచి టెంపుల్ ఇది. అదే అందు గురించి అని చెప్పేసి అని గోల్ Hanuman టెంపుల్ దానికి పేరు ఎట్లా వచ్చింది అంటే గుడి కట్టడానికి రీజన్ ఏంది ఇక్కడనే అని చెప్పేసి అని మొత్తము డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్పేస్తా. సో వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడుర్రి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ప్రీవియస్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇప్పుడు మనము టెంపుల్ మా డీటెయిల్స్ గురించి అయితే మొత్తము సార్కి అయితే అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్, నమస్కారం అండి.
నమస్కారం. సో ఇప్పుడు మా వ్యూవర్స్ గురించి టెంపుల్ ఇక్కడ ఎందుకు కట్టారు, గోల్ Hanuman టెంపుల్, గోల్ Hanuman అనే పేరు ఎందుకు వచ్చింది, ఎవరు కట్టించారు, దానికి రీజన్, ఇవన్నీ మాకు కొంచెం డీటెయిల్గా చెప్పగలుగుతారా?
Okay, sure. నమస్కారం అండి అందరికీ. ఈ టెంపుల్ అనేది 1970s కాలంలో ఆ పీరియడ్లో మా నాన్నగారు గల్లీలో ఉన్న పెద్ద మనుషులు వారి ఆధ్వర్యంలో గుడిని దాతలచే చందాలు చేసి కట్టడం జరిగింది.
Okay
ఈ విగ్రహం అనేది స్వయంభూ ఆంజనేయ స్వామి విగ్రహము, దక్షిణ ముఖంతో ఉండేది.
okay okay
దక్షిణ ముఖ ద్వారం ముఖంతో ఆంజనేయ స్వామి విగ్రహం ఉండే.
okay
దీన్ని 1970 సంవత్సరం కాలంలో నిర్మాణానికి తలిచి గల్లీలో పెద్ద మనుషులు, మా నాన్నగారు మళ్ళీ ఇంకిద్దరు ముగ్గురు పెద్ద మనుషులు కలిసి దాన్ని ఇచ్చేశారు. దీన్ని కట్టడానికి 6-7 సంవత్సరాల పైన పట్టింది.
ఓకే. అంటే ఒక 6 to 7 years అయితే టైం పట్టిందట. అంటే ఇప్పుడు మన గుడిలో విగ్రహం ఏదైతే ఉందో స్వయంభూ ఆంజనేయ స్వామి అక్కడనే ప్రత్యక్షమై అక్కడనే వాళ్ళు టెంపుల్ అనేది కట్టేసుకురు. అంటే అక్కడ అంటే అప్పటి కాలంలో ఏమన్నా ఉంటుండేనా, అంటే ఇల్లులు ఎవరన్నా ఇంట్లో ఉండేనా విగ్రహము, లేకపోతే?
లేదు లేదు, అది ఓపెన్ ప్లేస్లో చెట్టు ఉంటుండే, చెట్టు కింద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుండే.
ఓకే
ఈ యొక్క చుట్టూ రౌండ్గా ప్రహరీ గోడలాగా లైట్గా సింపుల్గా బౌండరీ అనేది ఆంజనేయ స్వామిది ఉండే. మళ్ళీ 5 రోడ్ల కూడలి ఉండడం వల్ల ఆ టైంలో కట్టేటప్పుడు రౌండ్గా కొడితే కడితే బాగుంటుందని చెప్పి ఆలోచన పెద్దవాళ్ళకు వచ్చింది.
ఓకే.
ఆ ఆలోచన ప్రకారం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మళ్ళీ దీన్ని ఏంటంటే ఒక ప్రత్యేకత ఏంటంటే స్వయంభూ వెలిసిన విగ్రహం అవడం వల్ల కోరిన కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి దక్షిణ ముఖానికి చూసుకుంటూ ఉండే భక్తుల కోరికలను ఎల్లవేళలా ఎప్పుడు ఏం కోరుకున్నా అది నెరవేర్చే ఆంజనేయ స్వామి ఈ గోల్ Hanuman ఆంజనేయ స్వామి. ఇవ్వను అన్న వాళ్ళతో కూడా ఒక పైసా నా మాత్రంగా ఇచ్చిన ఈ గుడి కట్టడంలో మీ పేరు ఉంటుందని ఆలోచించి ఆ రకంగా చేశారు. అంటే మాకు అప్పుడు నాన్నగారు చెప్పారు కాబట్టి మేము ఇది ఈ ఒక్క పైసా విషయాన్ని చెప్పగలుగుతున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క గుడి యొక్క కన్స్ట్రక్షన్ ప్రత్యేకత ఏంటంటే దమ్మన అనే మేస్త్రి గారు ఈ గుడిని కట్టడం జరిగింది. శిల్పి సుబ్బరాజు గారు ఆంధ్రాకి వెళ్ళి వచ్చి నాన్నగారు తీసుకొచ్చారు. ఓన్లీ దేవాలయాలే కడతారు వాళ్ళు, స్థపతి, దేవతల విగ్రహాల స్థపతి అంటారు దాన్ని. అంటే ఆ యొక్క కోర్స్ చేసుకున్న వాళ్ళు, వారు ఈ గుడిని కట్టడం జరిగింది. ఈ గుడి కట్టడానికి రౌండ్గా కట్టడంలో 4 క్వార్టర్లు చేసి చుట్టూరా పైన భాగంలో రామాయణాన్ని 40 కట్టడాల్లో కంప్లీట్ చేశారు, సంపూర్ణ రామాయణాన్ని.
అంటే ఇప్పుడు ఏవేవైతే మన శిల్పిలు అంటే మనకి గోల్ Hanuman చుట్టూరుగా ఏంటంటే కొన్ని కొన్ని విగ్రహాల డిజైన్స్ ఉన్నాయి. అంటే హనుమంతుడి విగ్రహం ఉంది, రాముడు సీత జంగల్లో ఉన్నట్టు ఇవన్నీ ఉన్నాయి.
అవును,
అంటే దాని అర్థం ఏంది అని అంటే మొత్తం రామాయణాన్ని మొత్తము కలిపి గోల్ హనుమాన్లోనే
స్టార్టింగ్ అనేది ఏంటంటే ఎంట్రన్స్లో భక్త Hanuman ఉంటుంది, మళ్ళీ వీర Hanuman, శూర Hanuman, రామ Hanuman, రామలక్ష్మణులు రెండు భుజాల మీద ఉండే ఆంజనేయ స్వామి అన్నట్టు.
ఓకే ఓకే
అయితే ఈ యొక్క గుడి అనేది మనం ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది దశావతారాలు, రామాయణం మొత్తం.
రామాయణం.
రామాయణం అనేది రౌండ్ 40 కట్టడాలు చెక్ చేసి ప్రతి క్వార్టర్లో 10 10 కట్టడాలు పెట్టి పూర్తి రామాయణాన్ని రాముడు పుట్టిన నుంచి పట్టాభిషేకం అయ్యే వరకు 40 కట్టడాల్లో కట్టడం జరిగింది.
ఓకే ఓకే
మళ్ళీ లోపట దశావతారాలు లోపటి గుడిలో లోపల భాగంలో ఆంజనేయ స్వామి చుట్టూర భాగంలో దశావతారాలను పెట్టి వెనకాల లక్ష్మీమాత, సరస్వతి మాత.
ఓకే.
మళ్ళీ ఆంజనేయ స్వామికి మనం మొక్కేటప్పుడు లెఫ్ట్న నారదుడు, రైట్న తుంబరుడు, నారద తుంబరులు ఆంజనేయ స్వామికి ఉంటూ పైన లక్ష్మీమాత విగ్రహాన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
తుంబరుడు, రైట్. ఓకే ఓకే.
మళ్ళీ ఈ యొక్క గుడి యొక్క లోపల స్తంభాల ప్రత్యేకత ఏంటంటే ఎక్కడో నార్త్ సైడ్లో ఎక్కడో గుడిలో నాన్నగారు విహారయాత్ర వెళ్ళినప్పుడు దేవస్థానాలు చూడడానికి వెళ్ళినప్పుడు ఒక టెంపుల్లో ఏనుగు పైన సింహాసనము, సింహాసనం మీద వానరులు గుడిని ఆపుతున్నట్టు
ఆహా, రైట్ రైట్. అంటే పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో పిల్లర్స్ డిజైన్స్ మీ డాడీ అక్కడ చూసి సేమ్ అదే డిజైన్ కూడా అవును అవునవునవునవును.
చూసి ఏనుగులు ఉంటాయి, ఏనుగుల పైన సింహాలు ఉంటాయి, సింహాల మీద వానరులు నించొని ఆంజనేయ స్వామి గుడిని ఆపుతున్నట్టు
ఆహా, రైట్ రైట్. అంటే టెంపుల్ ఏదైతే ఉందో పిల్లర్స్ అందరిలే కాకుండా కొంచెం యూనిక్గా చేద్దామని చెప్పేసి ఆ డిజైన్ అనేది ఇంప్లిమెంట్ చేసి అట్లా డిజైన్ అనేది కట్టిర్రు.
చేయడం జరిగింది.
ఓకే ఓకే.
మళ్ళీ ఎంట్రన్స్లో కూడా ఏనుగు యొక్క welcome విగ్రహాలు, మళ్ళీ వచ్చిన చైర్మన్స్లు వారి వారి ఇంట్రెస్ట్ని బట్టి గుడిని డెవలప్మెంట్ చేస్తూ ఇప్పుడు 50 సంవత్సరాలు దాటిపోయింది గుడి.
స్తంభ విగ్రహాలు. అవునవును.
కానీ ఏంటంటే నడిబొడ్డులో ఉండడము, ఏ ఆంజనేయ స్వామి ప్రతి సంవత్సరము జరిగే హనుమత్ జయంతి రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అవుతాయి. దాతలు స్వయంగా వచ్చి చందాలు రాస్తుంటారు. ఒక గుడి కట్టడానికి 7 ఇసుర్రాళ్ళు, ఆ టైంలో ఈ వేల్పూర్ మట్టి సన్నం ఇసుక అనేది ఉండకుండే, దొడ్డు ఇసుకనే పట్టి జల్లెడ పట్టి చేస్తుండ్రి. 7 ఇసుర్రాళ్ళు అరిగిపోయినాయి
7 ఇసుర్రాలు అరిగిపోయినాయి. అంటే మనకి చిన్న చిన్న సన్నం చేయడం అని చెప్పేసి రౌతునితోని చెక్కిర్రు అనమాట దాన్ని.
సన్నం చేయడానికి. చెక్క రౌతులతో ఇసుకని పడితే ఆ ఇసుక పట్టడానికి 7 ఇసురాళ్ళు అనేది రాళ్ళు కూడా కరిగిపోయినాయి అన్నట్టు, దంగిపోయినాయి.
ఓకే. అంటే అప్పట్లో ఏంటంటే మనకి సన్న ముసుకే దొడ్డు ఉసుకే అని చెప్పేసి అని ఇప్పట్లో వచ్చినది కదా.
ఒకటే ఉంటున్నాయి.
అప్పట్లో ఏంటంటే దొడ్డు ఉసుకేనే ఉంటుండే కాబట్టి దాన్ని సన్నం చేయడానికి ఇసురు రాళ్ళు అని చెప్పేసి అని అందులో పోసి దాన్ని చెక్కుతుండే ఇట్లా. అంటే మనం పిండిని ఎలాగనైతే మనం సన్నం చేస్తామో ఆ రాళ్ళల్లో చెక్కి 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 అసొంటి కొన్ని ఒక రాళ్ళు అరిగిపోయినాయి అట దీన్ని కట్టడానికి.
ఇంకోటి మా ఈ యొక్క మందిరం యొక్క ప్రసిద్ధత ఏంటంటే మసీద్కి 10 అడుగుల దూరం, 10 ఫీట్ల దూరంలోనే ఉంటుంది.
రైట్.
అంటే అప్పుడు కట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మ్యూచువల్ అండర్స్టాండింగ్లా వాళ్ళ టైమింగ్లో మనము, మన టైమింగ్లో వాళ్ళు కాంప్రమైజ్ అవుతూ, మన ఆరతి టైంలో వాళ్ళకి డిస్టర్బ్ కాదు, నమాజ్ టైంలో వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా మనం ఇన్ని సంవత్సరాల నుంచి అలానే నడుస్తుంది. ముంగట కూడా అట్లానే నడుస్తుంది.
అంటే ఇప్పుడు ఏంటంటే మన ఏదైతే గోల్ Hanuman టెంపుల్ ఉందో దానికి పక్కకే అంటే కొంచెం డిస్టెన్స్లోనే 10 ఫీట్ల డిస్టెన్స్లోనే మనకాడ మస్జిద్ అనేది ఉంటుంది, పెద్ద మస్జిద్ అనేది ఉంటుంది.
10 ఫీట్లే, 10 పెద్ద మసీదు ఉంటుంది.
కానీ ఏందనంటే అండర్స్టాండింగ్లా అంటే ఇప్పుడు వాళ్ళ నమాజ్ టైంలో మన పూజలు ఆపుకుంటాం, మన పూజల టైంలో వాళ్ళ నమాజెస్ అనేది వాళ్ళు చేంజ్ చేసేసుకొని సెట్ అయితే చేసేసుకున్నారు. ఇక్కడనైతే అటువంటి ప్రాబ్లమ్స్ ఏం రావు. గోల్ Hanuman దగ్గరనైతే హిందూ ముస్లిం భేదాలు అయితే ఇప్పటివరకు నేను చూసింది అయితే నాకు తెలిసిన ప్రకారంగానైతే చూసింది అయితే ఎప్పుడు జరగలేదు.
ఎక్కడ ఎప్పుడు జరగదు, ఎప్పుడు జరగదు.
ఎందుకంటే అండర్స్టాండింగ్లో ఉంటారు కాబట్టి అందరూ కొంచెము బాగానే ఉంటుంది. సార్ ఇప్పుడు మీకు ఎవరైతే మన నిజామాబాద్ నుంచి చూస్తున్నారో వీడియోని, మన గుడి తరఫు నుంచి అంటే వాళ్ళ తరఫు నుంచి మన గుడికి ఏమన్నా మీకు కావాలి, ఏమన్నా కావాలి అని చెప్పేసి అని అనుకుంటే మీరు మా వ్యూవర్స్కి అయితే చెప్పచ్చు. అంటే లైక్ ఇప్పుడు మనము అన్నదానం చేస్తా అని చెప్పేసి అని అనుకుంటారు, వాళ్ళు ఎక్కడనో ఉంటారు, వాళ్ళు మీకు డైరెక్ట్గా అంటే సార్ ఇట్లా మేము మీరు అన్నదానం చేస్తున్నారు కదా, మేము కూడా అలా స్పాన్సర్షిప్ వేస్తాము అని చెప్పేసి అని చెయ్యొచ్చా అక్కడ?
దాతలకు గుడి డెవలప్మెంట్కు చేయడానికి ఎప్పుడైనా ఎవరే ఏ టెంపుల్లోనైనా welcome ఉంటుంది. అంటే ఇప్పుడు ఏంటంటే అది ఎండోమెంట్ ద్వారా నడుస్తున్నది కాబట్టి మీరు చేసిన ప్రతిదీ రసీదు ఉంటుంది. ఇచ్చిన గుప్తదానంగా ఇచ్చినా మీరు రసీదు తీసుకోవచ్చు, ఏ రకంగా ఇచ్చినా రసీదు తీసుకోవచ్చు. ఆంజనేయ స్వామి గుడి డెవలప్మెంట్కు మీ మనసులో ఏమన్నా ఉంటే వాటిని కూడా మీరు ఇక్కడ గుడికి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మీరు తెలుసుకొని చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ గుడికి చైర్మన్ నెంబర్ కానీ, ప్రెసిడెంట్ నెంబర్ కానీ, ఎండోమెంట్ ఆఫీసర్ నెంబర్ కానీ తెలుసుకొని దానికి ఇచ్చేయచ్చు. బట్ ఏంటంటే ప్రముఖ నిజామాబాద్ పట్టణంలో నడి బొడ్డులో ఐదు రోడ్ల కూడలిలో రౌండ్గా ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టడం జరిగింది. కట్టే కొట్టే తెచ్చే అనే రకంగా 40 కట్టడాల్లో చుట్టూ రామాయణాన్ని, లోపల గుడి లోపల భాగంలో దశావతారాలు, ఆంజనేయ స్వామికి కుడి వెనకాల కుడి ఎడమల నారద తుంబరులు, పైన లక్ష్మీమాత, వెనకాల లక్ష్మీమాత స్టాచ్యూ, సరస్వతి మాత స్టాచ్యూ, మళ్ళీ ఆంజనేయ స్వామి బ్యాక్ సైడు గరుత్మంతుడు, ఇవన్నీ ఆ టైంలో ఆలోచించి దేవుని గుడికి కావలసిన ప్రత్యేకతలు ప్రత్యేకంగా కట్టడం జరిగింది. ఇలాంటి ప్రత్యేక Hanuman జయంతి రోజు మార్నింగ్ సూర్యోదయంకు ఆంజనేయ స్వామి యొక్క పుట్టుక అనేది, అంటే గుడి కట్టినప్పటి నుంచి నాన్నగారి గౌరవార్థం ఇప్పటికీ మా చేతుల మీదనే జరుగుతుంది.
మీ చేతుల మీద. ఓకే.
గుడి చైర్మన్ ఎవరు వచ్చినా ఆ యొక్క రెస్పెక్ట్ అనేది నాన్నగారి అట్లనే ఉంచి మా ఇంటి ద్వారానే ఆంజనేయ స్వామి జననం జరుగుతుంది.
అంటే ఇప్పుడు Hanuman జయంతి నాడు ఏదైతే మనం ఇక్కడ ఉత్సవాలు చేసుకుంటామో, ఏవైతే ర్యాలీస్ అనేది తీస్తామో, ఏవైతే పూజలు అనేది చేస్తామో, పూజ ఫస్ట్ వీళ్ళ ఇంట్లో నుంచే వాళ్ళు పూజను అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళ డాడీ అప్పట్లో అంటే గుడి కన్స్ట్రక్షన్కి ఇవన్నిటికీ తనే చూసుకున్నాడు కాబట్టి వీళ్ళ చేతులతోనే ఫస్ట్ పూజ అనేది స్టార్ట్ చేస్తారు Hanuman జయంతి నాడు. ఉంటుంది కదా, ఓకే,
లింగము, ఏనుగు,
సాలిపురుగు.
చాలపురుగు.
ఈ డిజైన్ అనేది వీళ్ళ నాన్నగారు అనేది కట్టించారు. వీళ్ళ నాన్నగారు అయితే టెంపుల్ కట్టించారు అప్పుడు.
అప్పుడు ఆ టైంలో ఆ గుడికి మా నాన్నగారి తరపు నుంచి పెట్టుకున్నాడు ఆ ఖర్చు ఆ కట్టడానికి జ్ఞాపకార్థం.
ఓకే, ఇప్పుడు వీళ్ళ నాన్నగారి గుర్తు కోసం అని చెప్పేసి అని మన హనుమంతుడు టెంపుల్కి ఎంట్రన్స్ ఏదైతే లెఫ్ట్ సైడ్ మనకి గణపతి గుడి ఉంటుందో, గణపతి గుడి అనేది వీళ్ళే మీరు కట్టించారు.
నాన్నగారి పేరు మీద మేము కట్టడం జరిగింది జ్ఞాపకార్థం. గారికి కృతజ్ఞతలు.
Thank you, thank you. So ఇప్పుడు మీరు వీడియోని అయితే నాకు టోటల్గా చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. సో మరీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలి అని చెప్పేసి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా instagram హ్యాండిల్ ఏదైతే ఉందో instagram ID కూడా ఇస్తా. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు instagramలో నాకు మెసేజ్ అయితే చేయొచ్చు. So thank you for watching. మళ్ళీ ఇటువంటి వీడియోస్తోని. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.